హలో అందరికీ, welcome back to my channel. నేను Mee Andhra Ammai. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అండ్ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మీ తెలుగింటి ఆడపిల్లల నన్ను వాళ్ళకి పరిచయం చేయండి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఈ మధ్య యూట్యూబ్లో కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది హైప్ అని. నా వీడియో కింద హైప్ అనే ఆప్షన్ని మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే అది క్లిక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి కొన్ని వ్యూస్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. Thank you. And ఏంటి ఏం చేస్తున్నా అని చూస్తున్నారా? ఏం లేదండి బాబు, మా కిచెన్ ఎంత గందరగోళంగా ఉందంటే, చిన్నపిల్లలు ఉంటే ఎలా ఉంటుంది ఇంట్లో, ఎక్కడ పెట్టాల్సిన అక్కడే పెట్టాలి అంటే అది అవ్వదు, అలా ఉంటుంది కదా. సో కిచెన్ అంతా గందరగోళంగా ఉంది, చూడండి ఎలా ఉందో, ఇలా ఉంది. సో కిచెన్లోకి వెళ్తా అంటే అస్సలు అవ్వట్లేదు నాకు మనసుకి, అందుకే అంత క్లీన్ చేద్దాము అని డిసైడ్ అయ్యా. ఏంటి అంత నిదానంగా చేస్తున్నాను అని ఆలోచిస్తున్నారా? ఏం లేదు, మా కిచెన్ మా హాలు కనెక్టెడ్. అండ్ మా వాడు హాల్లో నిద్రపోతా ఉన్నాడు. మా వాడు ఎట్లా నిద్రపోతాడంటే కోడి నిద్ర అంటారు కదా పెద్దోళ్ళు, అట్లా నిద్రపోతాడు. చీమ చిట్టుకుమనకూడదు, నేను అక్కడి నుంచి లేచి రాకూడదు, వెంటనే లేస్తాడు, కేకేస్తాడు. అందువల్ల మా వాడికి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలని చాలా స్లోగా, వాడికి ఏ డిస్టర్బెన్సు ఏది వినపడకుండా ఉండాలని అంత చిన్నగా చేస్తాను. మీరేమంత ఫీల్ అవ్వకండి, నేను మళ్ళీ ఫాస్ట్ మోషన్ పెట్టేశాను, మీకు మరీ బోరింగ్గా ఉండాలని నేను అనుకోను కదా. అలాంటప్పుడు మీ బాబు మేల్కొన్నప్పుడు చేసుకోవచ్చు కదా అని అంటారేమో, మీకు ఆ డౌట్ వస్తుందేమో. మా వాడు మేల్కొన్నప్పుడు చేయడం అంటే ఎలా ఉంటుందంటే, నేను ఓ పక్క సర్దుతూ ఉంటే మా వా మా వాడు ఇంకో పక్క పెరక్తా ఉంటాడు. అది నేను పనికి ఇంకో పని పెట్టుకున్నట్లు ఉంటుంది, అది ఇంకా డేంజరు. ఒక రకంగా చెప్పాలంటే రిస్క్ అయినా ఇదే బెటర్ అనిపించింది. అందుకే మా వాడు నిద్రపోయాక స్టార్ట్ చేశా. మా ఇంట్లో ఎప్పుడు అయిపోకుండా ఉండేవేంటో తెలుసా? ఒకటి టీ పౌడరు, ఇంకొకటి గ్రీన్ టీ ఆకులు అనమాట. ఈ రెండు మాత్రం ఎప్పుడు స్టాక్ ఉంటాయి మా ఇంట్లో. ఏంటి అంతలా తాగుతారా మీరు అన్న డౌట్ వస్తుందేమో, అస్సలు కాదు. తెచ్చుకున్నాం కానీ ఒకరోజు కూడా పెట్టుకొని తాగింది లేదు. అందుకే తెచ్చినప్పటి నుంచి అవి అలాగే మూలుగుతూ ఉన్నాయన్నమాట కిచెన్లో. ఏంటి ఈ రోజుల్లో కూడా కాఫీ టీ తాగని వాళ్ళు ఉన్నారా అని అనుకుంటున్నారా? అవును, నేనున్నా. మరీ తాగను అని చెప్పను, ఎప్పుడైనా తాగాలనిపిస్తే తాగుతా. ఇది చూసారా, నా ఫేవరెటే కాదు, మోస్ట్లీ మీ ఫేవరెట్ కూడా ఉంటుంది. ఏంటో గెస్ చేయండి. నేను చెప్పనా? మామిడికాయ ఊరగాయ. అది కూడా మా అమ్మ పెట్టి పంపించింది. సో టౌన్లో ఉంటే అదొక అమృతం అంతే. ఎప్పుడైనా నోటికి తినాలనిపిస్తే అది అలా ఫుల్ బాటిల్ లేపేసా, ఇంకా కొంచెమే ఉంది, అయిపోతే మళ్ళీ తెచ్చుకోవాలి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. Most of the middle class ఇళ్ళల్లో ఉండేది ఏంటంటే ఊరగాయ డబ్బాల్లో మిరియాలు జీలకర్ర పెట్టుకుంటారు. ఇదిగో మేము పెట్టుకున్నట్లు. ఏంటో మన సాటిస్ఫాక్షన్ కోసం మనం సర్దుకుంటాం కానీ నెక్స్ట్ డేకి మళ్ళీ అది చిందర వందరగా తయారవుతుంది, ముఖ్యంగా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే.
కావాలి అన్నప్పుడు వెతికినా దొరకవు, కానీ ఇప్పుడు మాత్రం తవ్వకాల్లో బయట పెడతానులే, అట్లా వస్తానే ఉన్నాయి ఖాళీ డబ్బాలు. అయ్యో బాబోయ్, ఈ సౌండ్ వస్తుంది, మా వాడు ఎక్కడ లేస్తాడో అన్న టెన్షన్ నాకు ఓ పక్క. మా ఇంట్లో సగం డబ్బాల్లో మోస్ట్లీ బిర్యానీ మసాలాలే ఉంటాయి, ఎందుకంటే బిర్యానీ ఫ్యాన్స్ ఇక్కడ. అర్ధ గంటలో చేయాల్సిన పనిని ఒకటిన్నర గంట చేసిన ఎక్కడ మా వాళ్ళు వేస్తాడో సౌండ్ వస్తే అని. తలనొప్పిగా ఉంటే తలకి నూనె పెట్టుకొని మరీ వీడియో చేస్తాను. So guys, please ignore my oily head. Ashok house గింజలు తింటే మంచిదని చెప్పి తెచ్చిపెట్టినాడు, రోజుకు కొన్ని తినాలి అని. స్టార్టింగ్లో కొన్ని కొన్ని తిన్నాము, తర్వాత అట్లే పెట్టేసినాము. మళ్ళీ ఎప్పుడో ఒకసారి కనిపించినప్పుడు తింటా ఇలా. ఎలాగో అలాగో ఫస్ట్ ర్యాక్ అయితే క్లీన్ చేసేసినా, కానీ రెండో ర్యాక్ క్లీన్ చేయాలంటే మాత్రం మనకు ఒక చైర్ కావాలి, ఎందుకంటే మన హైట్ అట్లాంటిది, తప్పదు. ఉండండి అబ్బా, చైర్ తెచ్చుకుంటా. గైస్, మీరు కూడా నాలాగా హైట్ తక్కువ ఉన్నారా అండ్ ఇన్స్టెంట్గా పొడవు అయిపోవాలనుకుంటున్నారా? అయితే నా దగ్గర నుంచి ఒక మంచి చిట్కా చెప్తా వినుకోండి. ఏం లేదు, ఒక చైర్ తెచ్చుకొని ఎక్కండి, ఇన్స్టెంట్గా పొడవైపోతారు. జోక్ బాగాలేదు కదా, నాకు కూడా తెలుసు గైస్. నేను పొడవు అయిపోయాను. మా ఇంట్లో ఎన్ని రకాల నూనెలు ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కనిపిస్తున్నాయి పైన తెల్లగా ఒకటి, ఎల్లో కలర్లో ఒకటి, చెప్తానేంటో. అది ఆముదము. అండ్ సెకండ్ నేను దింపుతానని అది ప్యూర్ కోకోనట్ ఆయిల్. మేమే కొబ్బరి నుంచి తీసుకున్న ఆయిల్ అనమాట, మా బాయికాడ పండిన కోకోనట్స్తో. అయ్యో మళ్ళీ వచ్చాయి చూసారా ఖాళీ డబ్బాలు. దొరకద్దండి, మీరు వెతికినప్పుడు దొరకద్దండి. ఇప్పుడు రండి, బయటికి రండి, ఎక్కడ పెట్టుకోవాలి? ఇదేంట్రా అయ్యా, చైర్ వేసుకున్నా కూడా నాకు లాస్ట్ ర్యాక్ అందట్లేదు. నేను ఎప్పుడు ఫీల్ అవ్వాలి నేను హైట్ లేనని. ఇలాంటప్పుడు కొంచెం అనిపిస్తుంది కొంచెం హైట్ అయింటే బాగుండు అని. ఏంటి నా పిల్లక చూసి నవ్వుకుంటున్నారు కదా మీరు? చెప్పండి, నిజం చెప్పండి, నా పిల్లక చూసి నవ్వుకుంటున్నారా లేదా? అస్సలు నవ్వుకోద్దండి. నాది చాలా లాంగ్ హెయిర్ చెప్పాలంటే, నేనే దిష్టి తగిలిందని కట్ చేసా, మళ్ళీ వచ్చేస్తుంది, భిన్న వచ్చేస్తుంది. గైస్, ఇది మాత్రం నా ఫేవరెట్ ఆయిల్. ఇది ఇంట్లో ప్యూర్గా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద మూలికలతో తయారు చేసిందనమాట. నా జుట్టుకి అదే వాడతాను నేను రోజు. ఓ అందుకే నా ఆయిల్ వాడినందుకేనా నీ పిల్లకి ఎట్లుంది అని అంటారేమో, అస్సలు కాదు. ఇంతకుముందు పాత వీడియోస్ వెళ్ళి చూడండి, నా జుట్టు ఎంత హెల్తీగా ఎంత లాంగ్ హెయిర్ ఉంటుందో మీకే అర్థమవుతుంది.
నా టైం అస్సలు బాగాలేదు గైస్. నేను ఎంత ట్రై చేస్తాను నా సౌండ్ రాకుండా చేయడానికి, ఏదో ఒక సౌండ్ వస్తుంది. మా ఓడే కదలుతూ ఉన్నాడు. నేను ప్రెగ్నెన్సీలో ఓవర్ వెయిట్ అయ్యి forty five to sixty six kgs పెరిగాను. మళ్ళీ నేనే ఇంట్లో ఎటువంటి డైట్ ఎక్సర్సైజ్ లేకుండా మళ్ళీ సిక్స్టీ సిక్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మళ్ళీ నా వెయిట్కి నేను వెనక్కి వచ్చేసాను అనమాట. దాని గురించి మీకు వీడియో కావాలి, టిప్స్ కావాలి అని అనుకుంటే నాకు కమెంట్ చేయండి అండ్ నేను దాని గురించి ఒక వీడియో చేస్తాను. హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటారే వాళ్ళ దగ్గర మన ఇంట్లో ఉండేదానికన్నా వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి మసాలా డబ్బాలు. ఎందుకంటే పోయినప్పుడల్లా ఏదో ఊరగాయ ఏదో స్నాక్స్ ఎత్తుకొని పోతూనే ఉంటారు కదా, అన్నీ కూడబెడితే ఓ పెద్ద బ్యాగ్కి వస్తాయన్నమాట, అన్నీ పెట్టుంటారు. అసలు ఈ టాపిక్ ఎందుకు వచ్చింది మధ్యలోకి అని అనుకుంటున్నారా? చూపిస్తా, వెయిట్ చేయండి. చూడండి, ఈ డబ్బాలన్నీ మా చెల్లెలు హాస్టల్లో కూడబెట్టిన డబ్బాలే. హాస్టల్ వెకేట్ చేపించి ఇంటికి పిలుచుకొచ్చిన రోజు రెండు బ్యాగులకి ఈ ఖాళీ డబ్బాలే ఎత్తుకొచ్చింది మా చెల్లెలు. టాడా! ఫైనల్గా ఈ పోర్షన్ కంప్లీట్ అయిపోయింది క్లీన్ చేయడం. కానీ ఇంకో పోర్షన్ మిగిలింది ఇంకా, అది మెయిన్ పోర్షన్. ఆ గ్యాస్ ఆ గ్యాస్ కింద అది బండ అంతా క్లీన్ చేయాలి కదా మరి. This is my favourite place అండి, ఎందుకంటే ఎక్కువ టైం నేను అక్కడే గడుపుతాను కాబట్టి.
అయిపోయిందండి, మోస్ట్లీ కంప్లీట్ అయిపోయింది. ఎంత పని చేసినా చివర్లో ఆ నీట్గా ఉండేదంతా చూసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఆ వచ్చే సాటిస్ఫాక్షన్ కోసమైనా సరే క్లీన్గా పెట్టుకోవాలి, పని చేయాలి అని అనిపిస్తుంది. అండ్ ఫైనలీ ఇలా ఉన్న నా కిచెన్ని చూసారు కదా ఎలా ఉందో, బాబోయ్ చూ చూడ్డానికి చాలా కష్టంగా ఉంది. ఇలా ఉన్న నా కిచెన్ని ఇలా మార్చానన్నమాట. బాగుంది కదా, స్పేషియస్గా కూడా అనిపిస్తుంది. చాలా స్పేస్ మిగిలిపోయింది చెప్పాలంటే, ర్యాక్స్లో అన్ని ఖాళీ డబ్బాలే ఎక్కువ ఉన్నాయి. ఆగండి ఆగండి, వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయారు. చేశారా మరి? Okay, thank you, love you all. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.